నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మన భీమవరం అండి. భీమవరం రిచ్ వాటాలు బ్రీడర్స్ అన్ని ఇవే చూడండి. మంచి లైన్ కూడా. సో వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర 10 అవైలబుల్గా ఉన్నాయి. ఆంధ్రకి తెలంగాణకి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాము. కావాల్సుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఒక కోడిగుడ్డు కాస్ట్ వచ్చేసి 250 రూపీస్. ఒక కోడిగుడ్డు కాస్ట్ 250 రూపీస్. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అదనము, అది ఏరియాని బట్టి అది ఉంటుంది. డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు స్వయంగా వచ్చి తీసుకుంటే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఏదో ఎగ్ ఇప్పుడు కూడా ఆల్రెడీ ఒకటి పెట్టింది. సో రెగ్యులర్గా ఎగ్స్ వస్తూనే ఉన్నాయి. మీరు వచ్చి స్వయంగా వచ్చి చూసి తీసుకున్నా కూడా రండి. ఎక్కడంటే తెలంగాణ స్టేట్ కాజీపేట, హన్మకొండ డిస్టిక్ కాజీపేట మండల్. మీరు వచ్చి తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా ఇంకా ఏముండదు. మేము పంపిస్తే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే ఉంటుంది. 10 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కదాని కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు. 10కి వచ్చేసి 2500 ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఒక 300 ఉంటుంది. మొత్తం 2800 అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎగ్స్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తాయి చూడండి. Thank you.